హాయ్ అమ్మా, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ జోగి బ్రో. ఈరోజు మీకు ఒక ముఖ్యమైన వీడియోతో అప్డేట్తో వచ్చాను. ఇది మనం తెలిసి తెలియక చేస్తూనే ఉంటాము. ఇది మనకు చాలా అవసరం అవుతుంది, మనకు తెలియదు ఈ విషయం. కాబట్టి దాన్ని మీకు వివరంగా నేను చెప్పదలుచుకుంటున్నాను. వీడియోనైతే పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ ఫాలో అవుతుండండి. మీకు ఎటువంటి గార్డెనింగ్ ప్రాబ్లం వచ్చినా కూడా నాకు కామెంట్లో తెలియజేయండి. నా గార్డెనింగ్లో ఉండే ప్రాబ్లమ్స్ కూడా, నేను చేస్తున్న తప్పులను కూడా నాకు కామెంట్ ద్వారా తెలియజేస్తే నేను తెలుసుకుంటాను కదా, సరేనా? అయితే అసలు విషయానికి ఇప్పుడు మనం వెళ్ళిపోదాం. అసలు విషయం ఏంటంటే, నేను జనవరి సంక్రాంతి టైంలో ఊరెళ్ళేటప్పుడు మా ఇంట్లో ఒక మల్లె చెట్టు హైబ్రిడ్ది నేనే అక్కడ కింద ఉడిశాను. దాన్ని నేను తీసుకొచ్చి ఇక్కడేమో నేను పెట్టాను అన్నమాట. చిన్న చిన్న మొక్కలు కింద ఉండే వేలు మొక్కలు తెచ్చేసి నేను ఒక చిన్న కుండీలో పెట్టి దాన్ని గార్డెనింగ్ అదే ఎక్కువ పూలు పూయించి మీకు వీడియోలో చూపిద్దాం అని చెప్పేసి అనుకున్నా. యాజ్ it is ఆ టైంలోనే నేను నాటేసినాక ఒక ఫ్రెండ్ నాకు మల్లె మొక్క కావాలి, మంచి మల్లె మొక్క ఇవ్వరా అని చెప్పి అడిగితే నేను మల్లె మొక్కను ఎన్ని కొమ్మలు నాటాను. అప్పటికైతే నేను రూటింగ్ హార్మోన్ యూజ్ చేయకుండా కొమ్మలు నాటడం చేస్తుంటే దాన్ని కొమ్మకు కట్ చేసి అంటు కట్టడం చేసినా నాకు రూట్స్ రాలేదు. దాంతో విసిగిపోయి ఏం చేశాను, అడిగినందుకు మాట ఇచ్చాను కదా ఇంకా మొక్క ఇవ్వాలని చెప్పేసి నేను ఈ మొక్కను డివైడ్ చేసి ఇచ్చాను. ఇది ఇక్కడికి ఇలా ఉండేవండి, అందులో నుంచి తీసి ఇచ్చాను అన్నమాట మొక్కను. ఓకేనా? ఇది ఇలా ఉండనివ్వండి. మేము నెక్స్ట్ ఇంకా రెంట్ హౌస్కు చేంజ్ అయ్యామన్నమాట. అక్కడ మొక్కలు పెంచడానికి రెస్ట్రిక్షన్స్ ఉండటం వల్ల మల్లె మొక్కలు రెండు మూడు మూడు ఉన్నాయి కదా, ఈ మూడింట్లో ఎందుకు ఒక్క దీంట్లోనే పెట్టేద్దామని చెప్పి మా ఆవిడ ఏం చేసిందంటే నాకు చెప్ప పెట్టకుండా నేను ఏదైతే ఉంచానో ఆ మల్లె మొక్కనే ఆమె మళ్ళీ తీసేసి వేరే కుండీలో నాటిందన్నమాట. రిపీట్ రిపీట్గా దాన్ని డిస్టర్బ్ చేయటం వల్ల ఏంటి జరుగుతుంది అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇదే మొక్క కాదమ్మా, ఏ మొక్క అయినా సరే, మల్లె మొక్క కానివ్వండి, గులాబీ మొక్క, మందార మొక్క, చామంతులు కానీ ఏవైనా సరే మనము ఈ విధంగా చేస్తూ ఉంటాం. దానివల్ల మనకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ టైం నేను చేసేటప్పుడు అప్పటికే మొక్క నిలదొక్కుకొని మొగ్గలు తొడగడం ప్రారంభించింది. అదంటే ఎప్పుడు ఫిబ్రవరి ఒక ఫిఫ్టీన్ ఇలా మొగ్గలు తొడిగి పూలు పూసింది. అప్పుడు నేను డిస్టర్బ్ చేయటం వల్ల, ఆ మొక్కను విడతీయటం వల్ల అప్పుడు సడన్గా మళ్ళీ వన్ మంత్ వరకు అది ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి అది ఒక షాక్ గురి అయిపోయింది అన్నమాట. అయిపోయి ఇంకా పూలు అన్నవి లేకుండా అలా గిడసబారిపోయి ఉండిపోయింది. దానికి ఆకులు కూడా పచ్చదనం లేకుండా ఆ వెలవెల పోతూ ఉండేది. నాకేం జరుగుతుందో అర్థం కాలేదు. నేను ఇలా చేయటం వల్ల అయ్యిందా అని మాత్రం నేను నాకు ఆ థాట్ రాలేదన్నమాట. అప్పుడు నేను ఏం చేశానో దానికి మళ్ళీ ఆర్గానిక్ ఫెర్టిలైజర్ మంచి బలవర్ధకమైన ఆ మట్టిని ఇచ్చి ఇలా చేసేటప్పటికి మళ్ళీ నాకు అక్కడికి మళ్ళీ వన్ మంత్ తర్వాత మళ్ళీ ఏప్రిల్ నెలలో మొగ్గలు తొడగడం, పువ్వులు పూయడం స్టార్ట్ చేసింది. ఇప్పుడిప్పుడు అలా పూలు పోస్తున్న మొక్కను మా మేడం మళ్ళీ డిస్టర్బ్ చేసింది అన్నమాట. ఇప్పుడు చేయటం వల్ల ఏమవుతుంది, మల్లెల సీజన్ అయ్యేంత వరకు అది మరి ఫ్లవర్స్ రాదు.
మీకు అర్థమైంది కదమ్మా. మల్లెలు సీజన్ అయ్యేంత వరకు ఫ్లవర్స్ రాదు. అప్పుడు మనం మొక్క పెంచినందుకు మనకు వేస్టే కదా, మనకు పూలు గురించే కదా మొక్కను పెంచేది, మరి అలాంటప్పుడు మనకు వేస్టే కదా. అయితే ఇలా మనము మొక్క కూడా అది ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, మనలాగనే దానికి ఒక షాక్ అయి వెళ్ళిపోవటం, ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి మనం చాలా కరెక్ట్గా డీల్ చేయవలసి ఉంటుంది. అది ఇంకా మొక్కలు మనం ఒక్కసారి స్థానభ్రంశం ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కు మార్చినా, అలాగే మనము మన ఇంట్లో మొక్కను వేరే వాళ్ళకి ఇచ్చినా కూడా అది డిస్టర్బ్ అయిపోతుంది. ఇది మీరు గుర్తుంచుకోవాలి. అది అందరికీ తెలియదు. గార్డెనింగ్లో మొక్కలతో ఎక్కువగా ఎఫెక్షన్, కనెక్షన్ ఏర్పరచుకున్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. సో మనం అందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఒక మొక్కను తెచ్చినాం, కింద ఉన్న మొక్కను లేకపోతే నర్సరీ నుంచి ఒక మొక్క తెచ్చాం. ఆ మొక్కను మనం ఫస్ట్ ఏం చేయాలి, ఎక్కడ నాటాలి, ఏ మట్టిలో నాటాలి, కింద నాటాలా, ఒక కుండీలో నాటాలా, చిన్న కుండియా పెద్ద కుండియా, ఇవన్నీ డిసైడ్ అయ్యి ఒకేసారి నాటేయాలి, అంతేనమ్మా. మళ్ళీ దాన్ని రిపీట్ రిపీట్గా మారుస్తూ ఉండటం, దాన్ని స్థానభ్రంశం చేయటం వల్ల మొక్క ఒక్కొక్కసారి షాక్ గురయ్యి చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. మనము మొక్కలను పెంచడం వల్ల మనకుండే స్ట్రెస్, అలాగే మనకుండే వ్యాకులత పోయి మనం హుషారుగా ఉంటాం, షార్ప్గా ఉంటాం, చాలా మంచిగా ఉంటుంది ఫీలింగ్. కాబట్టి అందరము మొక్కలు పెంచుదాం, అందరము కూడాను చక్కగా గార్డెనింగ్ చేసుకుందాం. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా నాకైతే మీరు షేర్ చేయండి, అలాగే మీ కామెంట్ తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, please comment, please subscribe my channel, please follow me. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Happy gardening, take care.